Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలిపట్టణ శాఖ ఆధ్వర్యంలో ఒకటవ పట్టణ అధ్యక్షులు మందా కిరణ్ కుమార్ అధ్యక్షతన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. జలియన్ వాలాబాగ్ ఉదంతంలో అసూలు బాసిన అమరుల త్యాగాలు వృధా కాకూడదు అని బీజేపీ అధికార ప్రతినిధి మరియు తెలుగు మరియు సంస్కృత అకాడమీ చైర్మన్ ఆర్డి విల్సన్ అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సహకార్యదర్శి కందుకూరి వెంకట సత్యనారాయణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంచిపాకు కమల, కౌన్సిల్ సభ్యులు వింత రంగారెడ్డి, కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కంచర్ల మురళీకృష్ణ, ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరసు వెంకటేశ్వర్లు, జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు కుట్టుబోయిన బ్రహ్మానందం, జిల్లా ప్రధాన కార్యదర్శి బెల్లంకుంట మాల్యాద్రి, జీఎస్టీ మండల సభ్యులు అమరా వెంకట సుబ్బారావు, జిల్లా కోశాధికారి సివిసి సత్యం, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు పరసు మధు, పల్లపు చిట్టిబాబు, పట్టణ ప్రధాన కార్యదర్శి గుడిపల్లి ప్రసన్నకుమార్, ఉపాధ్యక్షులు కోడూరు మురళీకృష్ణ, కార్యదర్శి మట్టా మల్లికార్జున, మర్రిబోయిన అనిత, కామినేని ఉదయలక్ష్మి, నెల్లూరు సుభాష్, పాదర్తి సుబ్బారావు, పల్లెపు తిరుపతయ్య, షేక్ మస్తాన్, చెక్కా మురళి, దేవండ్ల రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.